నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు జన్మదిన సందర్భంగా నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి ఆదేశానుసారం నారాయణఖేడ్ నియోజకవర్గ భారత రాష్ట్ర సమితి కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు కేక్ కట్ చేసి వారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పిటిసిలు లక్ష్మీబాయి రవీందర్ నాయక్, నరసింహారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ నజీబ్, మనూర్ మండల పార్టీ అధ్యక్షులు విఠల్ రావు పటేల్, ఖేడ్ మండల పార్టీ ఉపాధ్యక్షులు నర్సింలు ముదిరాజ్, పట్టణ పార్టీ అధ్యక్షులు నగేష్ సెట్, మాజీ ఎంపీటీసీ ముజామిల్, జిల్లా నాయకులను చింతల గీతారెడ్డి,టిఆర్ఎస్వి నియోజకవర్గ అధ్యక్షులు అంజాగౌడ్, కురుమ సంఘం తాలూకా ఉపాధ్యక్షులు మల్గొండ, రైతుబంధు అధ్యక్షులు దుర్గారెడ్డి, మాజీ సర్పంచ్లు వెంకటేశం, రాజు, సల్మాన్,మాజీ ఉప సర్పంచ్ సిద్దు, నాయకులు ఉబెద్, శివకుమార్, లక్ష్మణ్ నాయక్, సర్దార్ నాయక్, చంద్రకాంత్,ఆబ్బు పటేల్,బంగారు రాజు, సాయియాదవ్,శివశంకర్, కె ప్రసాద్, రాములు, సంతోష్, ప్రసాద్, సమీ, జ్ఞానేశ్వర్, మచ్చేందర్, మల్లేశం, రమేష్, ఇమ్రాన్, నర్సింలు, కృష్ణ ప్రసాద్, ఇస్మాయిల్ తదితరులు ఉన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఒకరు తిను.